గాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మరి ఒక చిన్న విషయాన్ని మనం విందాం. ఈరోజు వాక్యంగా చిన్న విషయాన్ని మనం విందాం. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఎనిమిదో వచనములో, అంటే ఏడు ఎనిమిది మనం కలిపి చదివినట్లయితే, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివాడు పొందును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. మనము ఈరోజు వెదకువానికి దొరుకును అనే మాట మీద మనం రెండు మూడు వాక్యాలు ఆలోచన చేద్దాం. వెదకు ప్రతి వానికి దొరుకుతుందంటండి. వెతకు ప్రతి వానికి దొరుకుతుంది. ఏం వెతకాలి అని మనం ఆలోచన చేసినట్లయితే, మనము క్రైస్తవులుగా, ఏమండి, క్రైస్తవులుగా మనము దేనిని వెతకాలి? మనం ఏం వెతకాలండి అని గ్రంథాన్ని మనం పరిశీలించినట్లయితే, మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదో ముప్పై మూడో వచనంలో చెప్తున్నటువంటి మాట, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి. మొదట మనము ఆయన రాజ్యాన్ని నీతిని మనం మొదట వెతికినట్లయితే, క్రైస్తవులుగా క్రీస్తుని ఎరిగిన వారిగా మరి మనము ఆయన రాజ్యాన్ని, ఏమండి, దేన్ని వెతకాలండి? ఆయన రాజ్యాన్ని వెతకాలి, ఆయన నీతిని వెతకాలి. ఆయన నీతిని రాజ్యాన్ని మొదట వెతికితే ఏం జరుగుతుందో ఇక్కడ చెప్తున్నారు. ఏమండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. నీవేవైతే అడిగావో అవన్నీ కూడా నీకు అనుగ్రహింపబడతాయి. ఎప్పుడు? మొదట ఆయన రాజ్యాన్ని నీతిని నువ్వు వెతికినప్పుడు. ఏమండి, ఆయన రాజ్యము సంఘం.
ఆయన రాజ్యం అంటే ఏంటండి? సంఘం. కనుక నువ్వు సంఘములో ప్రవేశించాలి. ఆయన సంఘాన్ని వెతకాలి మీరు. ఆయన నీతిని వెతకాలి. మొట్టమొదటిగా చేయాల్సింది క్రైస్తవులు నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకాలి అని గ్రంథం చెప్తుందండి. అలాగే కీర్తనల గ్రంథం కీర్తనల గ్రంథం నూట ఐదో కీర్తన నాలుగో వచనం ఇంకా ఏం వెతకాలని మరి దేవుడు మనకు చెప్తున్నాడో మనం చూద్దాం. ఇంకా ఏం వెతకాలని మనకి దేవుడు చెప్తున్నాడు. యెహోవాను వెతకుడి, ఆయన బలమును వెతుకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెతుకుడి. యెహోవాని వెతకాలి, ఆయన బలాన్ని వెతకాలి. ఎంతకాలం అంటే నిత్యము వెతకాలి. నిత్యము వెతకాలటండి. ఒక రోజు వెతికి వదిలిపెట్టడం కాదు, రెండు రోజులు వదిలి వెతికి వదిలిపెట్టడం కాదు. ఏమండి? నిత్యము అంటే బ్రతికున్నంత కాలము ఆయన సన్నిధిని వెతకాలి. నిత్యము ఆయన సన్నిధిని వెతకాలి. నిత్యము ఆయన సన్నిధిలో నువ్వు మొర్ర పెట్టాలి. మొర్ర పెడితే, ఆయన సన్నిధిలో వెతికితే నీకు దొరుకుతుంది. ఏం దొరుకుతుందండి? ప్రశ్న వేసుకుంటే ఈ సూర్యునికి ఉన్న కింద ఉన్నదంతా కూడా వ్యర్థమని గ్రంథం ద్వారా మనం తెలుసుకున్నాం. కనుక క్రైస్తవునికి కావాల్సింది ఏమండి? క్రైస్తవుడికి కావాల్సింది ఏంటంటే పరలోకము, నిత్యము జీవించేటటువంటి తత్వం. నిత్యము జీవించాలి. ఈ భూమి మీద కొంతకాలమే మనం జీవించేది. కానీ నిత్యము జీవించాలంటే నువ్వు మొట్టమొదటగా ఎదగాల్సింది ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని వెతికినట్లయితే, తర్వాత ఆయన సన్నిధిని నువ్వు వెతికినట్లయితే, ఆయన మహిమను నువ్వు వెతికినట్లయితే ఏమండి అది దక్కుతుంది. దేవుని పరలోకము దక్కుతుంది. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెతకుడి. దేవుణ్ణి వెతకాలి.
ఏమండి? దేవుణ్ణి వెతకాలి, ఆయన బలాన్ని వెతకాలి, ఆయన సన్నిధిని నిరంతరము నిత్యము ఉన్నంత కాలము బ్రతకాలి అని దేవుడు మనకి తేటగా బయలుపరుస్తున్నాడండి. ఏమండి? ఇంకా మనం ఆమోసు గ్రంథం ఐదు పద్నాలుగో వచనాన్ని మనం చూసినట్లయితే, మీరు బ్రతుకున్నట్లు బ్రతకాలంటే దేవుణ్ణి వెతకాలి. బ్రతకడం అంటే ఈ భూమి మీద బ్రతికింది బ్రతుకు కాదండి. ఈ భూమి మీద జీవించింది బ్రతుకు కాదండి. ఇది ఒక యాత్రాకాలంగా మరి దేవుడు చెప్తున్నాడు. కనుక ఈ భూమి మీద కాదు కానీ నిత్యము జీవించేటటువంటి మరి గొప్ప కృపను పొందాలంటే నీవు యెహోవాని వెతకాలి అని చెప్తున్నాడు. ఆయన నీతిని, రాజ్యాన్ని వెతకాలని చెప్తున్నాడు. ఆయన మహిమను వెతకాలని చెప్తున్నాడు. ఏమండి? ఇంకా ఆయన సన్నిధిని వెతకాలని చెప్తున్నాడు. వెతుకుడి మీకు దొరుకుతాది, వెదకుడి మీకు దొరుకును అంటే ఈ లోకంలో ఉన్నటువంటి, అంటే లోకానుసారంగా ఆలోచిస్తున్నటువంటి సహోదరులు ఈ భూమి మీద ఉన్నటువంటి ఆస్తులను, ఏమండి, మరి అనేక రకాలుగా మరి బిల్డింగ్లోనో లేదా కార్లను లేదా లోకంలో ఉన్నటువంటి ప్రయోజనం అనుకునేటటువంటి అన్నీ కూడా ఇది కావాలి అది కావాలని కోరుకుంటున్నారు. కానీ దేవుడు వాక్యానుసారంగా వెతకమన్నది ఏమిటి అని మనం ఆలోచన చేస్తే, ఏమండి, మొట్టమొదటగా నువ్వు చేయాల్సిన పని ఆయన రాజ్యాన్ని వెతకాలి, ఆయన నీతిని వెతకాలి, ఆయన సన్నిధిని నిరంతరము వెతకాలి, ఆయన యెహోవాను బలాన్ని వెతకాలి. ఏమండి, వెతికితే నీకు దొరుకుతాది, వెతికితే నీకు దొరుకుతాది. ఏం దొరుకుతుంది అంటే పరలోకం దొరుకుతుంది, నిత్యము జీవించేటటువంటి జీవితం దొరుకుతుంది. అర్థం చేసుకోవాలని ప్రేమతో మనం చేస్తున్నానండి. మరొక మాటగా ఏమండి, అలాగే యోహాను రాసినటువంటి సువార్త ఏడు పద్దెనిమిది అయితే తన్ను పంపిన వాని మహిమను వెతకాలి అని ఉందండి. తన్ను పంపిన, ఎవరిని పంపిన వారిని మహిమ? ఏమండి, తన్ను పంపిన వారి మహిమను అంటే దేవుని మహిమను వెతకాలి, దేవుని మహిమను వెతకాలి. ప్రియ సహోదరి సహోదరులారా, నిరంతరము మనము దేవుణ్ణి వెతకాల్సినటువంటి పని ఉంది. ఆయన శక్తిని వెతకాల్సిన పని ఉంది, ఆయన మహిమను వెతకాల్సినటువంటి పని ఉంది. ఏమండి, ఆఖరిగా ఒక మాటను మనం ఆలోచన చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిద్దామండి.
ఆఖరిగా కొలసీలకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము ఒకటి మొదటి వచనాన్ని మనం చూసినట్లయితే, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతకుడి. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు క్రీస్తుతో లేపబడిన వారైతే, క్రీస్తుతో లేపబడడం అంటే ఏమిటో చాలామందికి అర్థం కాక, అదేనండి, ఏం వెతకాలో తెలియక, వాళ్ళు వెతికేది ఏంటో అర్థం కాక ఈ భూమి మీద ఉన్నది ప్రతీది వెతుకుతున్నారు తప్ప గ్రంథాన్ని వెతకడం లేదు, గ్రంథంలో ఉన్న విషయాలను వెతకడం లేదు. ప్రియ సహోదరి సహోదరులరా, కొలసీలకు రాసినటువంటి పత్రికలో పౌలు గారు ఏం మాట్లాడుతున్నారంటే, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతకుడి. నీవు క్రీస్తు పునరుత్థానం పొంది లేచినట్లుగా నీవు మరణించి ఈ లోకానుసారమైన జీవితాన్ని విడిచిపెట్టి సమాధి చేయబడి, ఏమండి, సమాధి చేయబడి నీటి బాప్తిసము ద్వారా మరి దేవునిలో ప్రవేశించినటువంటి నీవు, సంఘములో ప్రవేశించినటువంటి నీవు పైనున్న వాటినే వెతకాలి తప్ప ఈ కింద ఉన్న వాటి కోసం ఆలోచన చేయకూడదు అని గ్రంథం ఉంటుందండి. ఎందుకు అడుగు ఎందుకు చెప్తుందంటే ఇక్కడ చూడండి, అదే మాట తర కొనసాగింపుగా అక్కడ క్రీస్తు దేవుడి కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నాడు. పైనున్న వాటినే ఎందుకు ఎతకాలి అంటే క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నాడు. దేవుని కుడి పార్శ్వమున ఆయన కూర్చుని ఉన్నాడు కనుక ఆయన అనుచరుడుగా, క్రీస్తుని విశ్వసించే విశ్వాసిగా, క్రీస్తు ఉన్న చోటకి వెళ్ళాలని కోరుకుని ఆయన సంఘములోకి ప్రవేశించినటువంటి నువ్వు నేను కూడా ఏం చేయాలి అంటే, ఏమండి, పైనున్న వాటినే వెతకాలి. పైనున్నది ఏంటండి? పరలోకం, దేవుని యొక్క రాజ్యము, దేవుని యొక్క మరి గొప్పతనం, తండ్రి ఉండే ప్రదేశము. అక్కడ క్రీస్తు వారు తండ్రి కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నారు. నీవు కూడా అక్కడికి చేరాలి అంటే ఈ భూమి మీద ఉన్న వాటిని పక్కన పెట్టి ఏమండి, కేవలం బ్రతకడానికి మాత్రమే కొంతకాలం, అది కూడా కొంతకాలం, అది కూడా కొంతకాలం బ్రతకడానికి ఈ భూమి మీద నువ్వు కష్టపడు, కానీ నిత్యము జీవించేటటువంటి కృపను పొందుకోవడానికి పైనున్న వాటినే వెతుకుతూ, పైనున్న వాటిని వెతకాలంటే మొట్టమొదటగా ఆయన రాజ్యాన్ని, నీతిని వెతకాలి, ఆయన సన్నిధిని ఆయనని వెతకాలి, ఆయన మహిమను వెతకాలి. ఏమండి, ఆయన మహిమను వెతకాలి, ఆయన బలాన్ని వెతకాలి. ఏమండి, అలాగే ఇంకా ఎలా వెతకాలి అని చెప్తున్నారంటే సామెతల గ్రంథంలో రెండు అధ్యాయం నాలుగో వచనంలో ఏమండి, వెండిని వెతికినట్లు వెతకమన్నాడండి. వెండిని వెతికినట్లు వెతకడం అంటే విలువైనది వెతికినట్లు. ఒక విలువైనటువంటి వస్తువు పడిపోయింది అనుకోండి, ఒక బంగారపు ఉంగరం పడిపోయింది అనుకుందాం, అది దొరికేంత వరకు ఏ ఏ ప్రదేశాల్లో తిరిగావో, ఎంత చక్కగా మరి నెతికి తుడిసి, ఏమండి నెతుకు దొరికినప్పుడు ఎంత సంతోషిస్తామో అలాగా అలాగ వెతకాలి ఆయన సన్నిధిని, అలాగ వెతకాలి ఆయన రాజ్యాన్ని, అలా వెతకాలి ఆయన ఆయన మహిమను వెతకాలి. అంతే కదండి. తగ్గించుకుని వెతకాలి అని చెప్తున్నారండి. ఏమండి, యోబు గ్రంథంలో శ్రద్ధతో వెతకాలి అని చెప్తున్నారండి. యోబు గ్రంథంలో, యోబు గారు రాసినటువంటి గ్రంథంలో, యోబు గ్రంథంలో ఎనిమిది ఐదు నుంచి ఏడు వరకు అంటే ఎలా వెతకాలి? శ్రద్ధతో, శ్రద్ధతో వెతకాలి, శ్రద్ధతో కూర్చోవాలి, క్రమశిక్షణతో ఉండాలి దేవుని సన్నిధిలో. ఏమండి, తర్వాత దినవృత్తాంతాల గ్రంథంలో నాలుగు ఇరవై తొమ్మిదితో ఏం చెప్తున్నారంటే, నీ హృదయము పూర్ణ హృదయముతో వెతకాలి, పూర్ణ ఆత్మతో వెతకాలి. ఎలా వెతకాలి అంటే పూర్ణ ఆత్మతో వెతకాలి, పూర్ణ హృదయముతో వెతకాలి. ఎప్పుడు దాకా వెతకాలి అంటే లూకా సువార్తలో చెప్తున్నారండి, దొరికే వరకు వెతకాలి. దొరికే వరకు, అది ఎప్పటిదాకా దొరుకుతుందో అప్పుడు వరకు నువ్వు ప్రయత్నిస్తూనే ఉండాలి.
దొరికేంత వరకు వెతకాలి. దొరికిన తర్వాత ఎంతో సంతోషించేటటువంటి పరిస్థితులు మనం గమనించగలం. కనుక విలువైనది మరి పోయినప్పుడు ఎంత జాగ్రత్తగా శ్రద్ధగా ఏమండి వెతుకుతాం. అలాగే దేవుని రాజ్యాన్ని, దేవుని మహిమను, దేవుని సన్నిధిని వెతికి తర్వాత పైనున్న వాటినే వెతికి మరి దేవుని యొక్క కృపను ఏమండి, దేవుని యొక్క మహిమను ఏమండి మనం పొందుకోవాలని మరి ఇంత చక్కటి మరి వాక్యము మనకి దేవుడు వినడానికి ఈ సమయాన్ని ఇచ్చినందుకే తండ్రి అయిన దేవునికి, యేసుక్రీస్తుల వారికి, పరిశుద్ధాత్ములకి మరి వందనాలు చెల్లించుకుంటూ, విన్న మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు చెల్లించుకుంటూ, దేవుని కృప ఉన్నట్లయితే మరొకసారి మనం కలుసుకుని ఏదో ఒక విషయం మీద దేవుని మాటలు మాట్లాడుకోవడానికి మరి దేవుడు మనకి సమయము దయచేయాలని ఆయన కోరుకుంటూ, విన్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఈ కొద్ది మాటలు నేను ఇంతటితో ముగిస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీకు అందరికీ మరి మేలులు కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. ప్రభు నామానికి స్తుతులు స్తోత్రాలు కలుగును. Praise the lord brothers. మళ్ళీ కలుద్దాం. ఆమేన్.